ఓకేనా అన్న, నమస్తే.
నమస్తే, నా పేరు అర్ఫత్.
ఏం పేరు అన్న? ఎలా ఉంది రెండున్నరేళ్ళ పాలనలో కాంగ్రెస్ పాలన ఎలా ఉంది? అప్పటికి పోల్చుకుంటే బీఆర్ఎస్ పాలన, కాంగ్రెస్ పాలన ఎలా ఉంది? ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
మొత్తం వేస్ట్ ఉంది. జనాలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి చాలామంది పరిశాన్ అయింది. చూసినా కదా మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా పని చేసినా మీకు తెలుసు బాగా. పన్నెండు సంవత్సరంలో మూడు సార్లు మాగంటి గోపినాథ్ జూబ్లీస్లా గెలిచి బాగా పని చేసినారు ఇక్కడ. అదే సింహం మీద ఇప్పుడు KCR, కేటీఆర్ మీరు చూడొచ్చు, సిటీ మొత్తం డెవలప్మెంట్ ఎట్లా ఉంది. జూబ్లీహిల్స్లో కూడా అవి చాలా డెవలప్మెంట్ చేసిన మాగంటి గోపీనాథ్. ఇప్పుడు చాలామంది చెప్తున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు ఏం చేయలే అన్న, డెవలప్మెంట్లు ఏం లేవు, మేము ఫార్టీ క్రోర్స్ శాంక్షన్ చేసినారు, ఇది అది ఇది అంటే మీరు కూడా అవి చూడొచ్చు. మాగంటి గోపీనాథ్ Facebook మీద పోయి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఏడు డివిజన్ ఉంది, ఏడు డివిజన్లో మీరు Facebook చూడొచ్చు ఏ డివిజన్లో ఎంత పని జరిగింది ఏముంది, మొత్తం రికార్డుతో సహా ఉంది. ఇప్పుడు ఎలక్షన్ ఉంది, పోయి వచ్చుకుంటారు చెప్పుకుంటారు. ఇప్పుడు జూబ్లీ సీట్ కావాలనే వాళ్ళకి చాలా కష్టపడుతున్నారు వాళ్ళు. అది కష్ట ఎంత కూడా కష్టపడితే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నుంచి రాదు. బీఆర్ఎస్ మళ్ళీ ఒకసారి ఇక్కడ వస్తాయి, నాలుగు సార్లు అయిపోతాయి, ఐకాన్ అయిపోతాయి. బంపర్ మెజారిటీతోని మాగంటి సునీత మేడం గెలుస్తారు ఇక్కడ.
ఓకే అన్న, thank you.
నమస్తే. ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్ ప్రచారాలు నడుస్తున్నాయి. కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు నామినేషన్కి వెళ్ళారు. మొత్తం ఐదు వందలు ఐదు వందల కూలీలను తీసుకొని మొత్తం నామినేషన్కి వెళ్ళారు. ప్రజలు స్వచ్ఛందంగా KCR గారి నాయకత్వాన్ని బలపరుస్తామని మహిళలు, ప్రత్యేకంగా మహిళలు ప్రతి ఇంటి నుంచి లోపటున్న మా మైనార్టీ మహిళలు లోపటున్న వాళ్ళు బయటకు వచ్చి చెప్తున్నారు, KCR మాకు ఇచ్చాడు, మేము KCR కి చేస్తాము, ఈసారి మాగంటి సునీతమ్మకు బంపర్ మెజార్టీని గెలిపిస్తామంటున్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎంత మందిని కిరాయిలో తీసుకోకపోయినా ఏమయ్యే సమస్య లేదు. బంపర్ మెజార్టీతో యాభై డెబ్బై వేల మెజార్టీతో సునీతమ్మ వస్తుంది. KCR గారు ఉన్నప్పుడు షాదీ ముబారక్ ఇచ్చిండని మైనార్టీలు చెప్తున్నారు. ఇప్పుడు ఈయన ఒక తులం బంగారం ఇస్తామని చెప్పి మోసం చేసిండు మమ్మల్ని. నాలుగు వేలు ఇస్తామని చెప్పి మళ్ళీ మమ్మల్ని మోసం చేసిండు. ఇరవై ఐదు వందలు ఇస్తామని మమ్మల్ని మోసం చేసిండు. పన్నెండు వేలు ఇస్తామని మా ఆటో వాళ్ళని మోసం చేసిండని ఆటో వాళ్ళు అంటున్నారు, ఆటో వాళ్ళు అంటున్నారు. గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పేసి గ్యాస్ సిలిండర్ ఇవ్వకుండా కార్యకర్తలకు మాత్రమే, వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే గ్యాస్ సిలిండర్లు ఇచ్చి మళ్ళీ ఏదో రెండు వందలు యూనిట్ అని చెప్పారు. వాళ్ళకి కార్యకర్తలకు ఇస్తున్నారు కనుక జనాలకి ఎవరికి లాభం లేదు. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ KCR గారిని బలపరుస్తున్నాము, మేము తప్పు చేసినాము, మేము హండ్రెడ్ పర్సెంట్ KCR గారిని గెలిపించుకుంటాము, KCR ఏ ఉండాలి. ప్రతి ఒక్కరు యువకుల నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. నిరుద్యోగులు అయితే చెప్తున్నారు KCR ఉన్న ఉన్నప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిందే అదే నోటిఫికేషన్ పాటించాడు తప్ప ఆయన ప్రత్యేకంగా ఇచ్చింది ఏమీ లేదు. కనుక మేము తప్పనిసరిగా ఈసారి మేము నిరుద్యోగాలు ఏంతో నిరూపించుకుంటాము అని యువకులు కూడా చెప్తున్నారు. ఒకరి ఒకరి గురించి చెప్పడం కాదు కానీ ప్రతి ఒక్కరు కుల మతాల భేదం లేకుండా ప్రతి ఒక్కరు KCR KCR గారి నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పి చెప్తున్నారు. జై తెలంగాణ.
ఓకే అన్న, thank you.